నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్తే సార్.
ఎస్, నమస్తే ప్రవళిక గారు. నమస్తే.
సార్, అన్ని బలరేఖల గురించి చెప్పారు. మనకి last ఇంకొక బలరేఖ మిగిలిపోయింది, అదేంటంటే 492.
Yes <laughs> yes yes 492. Yes
so ఈ 492 దేనికి వర్క్ అవుతుంది? మనకి 492 ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అండ్ ఇది మిస్ అవుతే ఏంటి ప్రాబ్లం ఏంటి, దాని గురించి ఒక్కసారి చెప్పరా?
yes madam. Yes yes friends, I'm Baba Prasad, the numerology expert and money power coach. Friends, మనం న్యూమరాలజికల్ పరిభాషలో మన లోషు గ్రేడ్ ప్రకారం మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న 8 బలరేఖల గురించి దాదాపు కన్క్లూజన్ ఇచ్చాము.
అవును.
లాస్ట్ బలరేఖ ఉంది, దీన్ని మనం 492, దీన్ని మేధస్సు రేఖ అంటారు.
ఓకే.
మేధస్సు రేఖ, మేధస్సు అంటే దీన్ని మనం విచిత్రంగా తీసుకోకూడదు.
ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు మహావిష్ణువుని కూడా చాలామంది ప్రశ్నించారు, ఏంటి ఈ భూగోళం అంతా మొత్తం నువ్వే కదా ఉన్నది, మళ్ళీ ఏంటి ఇది వాళ్ళు వీళ్ళు క్షత్రియులు అలా ఇలా ఎందుకు డికోడ్ చేశారు ఏంటి అని అంటే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే ఇతిహాసాలకు సంబంధించింది, మన న్యూమరాలజీకి సంబంధించింది కాదు.
ఓకే.
సో ఆయన చెప్పింది ఏంటంటే మామూలుగా నా శిరస్సు నుండి అంటే ఈ లెవెల్ నుంచి బ్రాహ్మణులు జన్మించారు. అంటే బ్రాహ్మణులు అంటే ఎవరు? బాగా చదువుకున్న వాళ్ళు, తర్వాత మంత్రతంత్రాలను బాగా ఉచ్చరించే వాళ్ళు, వాళ్ళు అందరం ఉచ్చరించలేము.
అవును.
బ్రాహ్మణ్స్ చదివిన అన్ని మంత్రాలు మనం చదవలేము.
అవును.
సో వాళ్ళు ఉద్భవించారని చెప్పారు. తర్వాత హృదయం నుంచి, ఈ లెవెల్ నుంచి మనకి క్షత్రియుల హృదయం, క్షత్రియులు ఉద్భవించారని చెప్పారు.
ఓకే.
కింది కాళ్ళ నుంచి మనకి పాదాల దగ్గర నుంచి శూద్రులు అనంటే శ్రమించేవాళ్ళు. అది ఇప్పుడు మనం 816 గురించి మాట్లాడాం కదా, నిరంతర శ్రమజీవులు, అసలు ఆగరు, పని అంటే వీళ్ళకి మహాపిచ్చి.
అవును.
సో ఇక్కడ నుంచి జన్మించిన వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం. 492 <laughs> వీళ్ళే మేధస్సు రేఖకు సంబంధించిన వాళ్ళు,
ఓకే. <laughs> ఓకే. ఆహాహా.
మైండ్ఫుల్ పీపుల్ అంటారు అనమాట వీళ్ళని.
ఓకే.
సో వీళ్ళు ఎక్కడో ఉంటారు మామూలుగా, సో ఎక్కడి నుంచో ఏదో చేస్తూ ఉంటారు. ఆటోమేటిక్గా వీళ్ళ యొక్క మెదడుతోనే అన్ని పనులు చేసేస్తూ ఉంటారు.
ఓకే. అంటే ఫిజికల్ స్ట్రెయిన్ ఉండదు.
సో వాళ్ళనే మనం మేధస్సు, ఫిజికల్ స్ట్రెయిన్ ఉండదు, కష్టపడరు వీళ్ళు, కనపడరు సరిగా, కష్టపడరు, కనపడరు అనుకుంటారు, మొత్తం చేసి పడేస్తూ ఉంటారు.
ఏంటా వీడు, ఏంటి ఎప్పుడు కనపడరు, ఎవరితో కలవరు. <chuckles> ఓకే.
సో వాళ్ళే 492 క్యాండిడేట్స్.
అందరు.
సో వీళ్ళు మేధస్, నిజంగా కూడా వీళ్ళకి మైండ్ఫుల్.
ఓకే. ఓకే.
అంటే దీంట్లో మనం చెప్పుకోవాలంటే, ఇండికేటింగ్ చేయాలంటే ఫస్ట్ వచ్చేసి మనకి 4 అని అంటే ఈయన రాహు, రైట్?
అవును.
సో మన పరిభాషలో దీన్ని కుబేర నెంబర్ అంటారు, 4ని, రైట్?
అవును. ఓకే.
ఈయన రాహు 4వ నెంబర్, ఈయన రాహు. తర్వాత 9 అంటే మనకి కుజుడు,
ఓకే.
రెండో నెంబర్ వచ్చేసి మనకు చంద్రుడు. వీళ్ళు మంచి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్, వీళ్ళు ఒక కాంబినేషన్లో ఉన్నారు. చంద్రుడు. రాహు ఏంటి? బ్యాంక్ బ్యాలెన్స్ని బాగా ప్రభావితం చేసేయగలిగే క్యాండిడేట్.
అవును.
ఈయన 9 అంటే ఎవరు? ధైర్య సాహసాలని బాగా గుర్తించేవాడు. తర్వాత చంద్రుడు మనస్కారకుడు, ఆలోచనల్ని బాగా రేకెత్తించేవాడు.
అవును.
తర్వాత ఏదైనా తొందరగా గ్రహించేవాడు, చాలా ఆహ్లాదకరంగా పీస్ఫుల్గా ప్రశాంతంగా నవ్వుతూ అన్ని పనులను చక్కబెట్టేవాడు. సో ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ క్వాలిటీస్తోనే ఉంటారు వీళ్ళు ఎప్పుడు కూడా.
ఓకే.
మనకి రిలేటెడ్గా వీళ్ళు పెద్దగా పని చేయకపోయినా బ్యాంక్ బ్యాలెన్స్ వీళ్ళ దగ్గరకు వస్తూ ఉంటుంది. సో మైండ్తో వీళ్ళు చాలా పవర్ఫుల్గా ఉంటారు, ధైర్యం ఉంటుంది, ఏది చేయాలన్నా కూడా వెంటనే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సో దానికి సంబంధించింది క్లియర్గా వాళ్ళకి ఆస్వాదించుకుంటూ ఉంటారు.
ఓకే.
ఇక చంద్రుడు ప్రేమ అభిమానాలు గలవాడు, మంచి మనసు కారకుడు కాబట్టి అన్ని కంట్రోల్, అందరినీ కంట్రోల్లో పెట్టుకుంటూ ఉంటాడు. కామన్గా అందరితో సయోధ్యగా ఉంటాడు, అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు, అందరు నా వాళ్ళే అనుకుంటూ ఉంటాడు, ఎవరిని దూరం చేసుకోడు.
ఓకే.
దాంతో వీళ్ళకి అన్ని పనులను జరిగిపోతూ ఉంటాయి.
ఓకే.
కానీ వీళ్ళు ఎప్పుడైతే ఈ నెంబర్స్ మిస్ అయిన వాళ్ళకి మాత్రం మేధస్ రేఖ మిస్ అయితే చాలా రిలేటెడ్ ప్రాబ్లమ్స్, సరిగా నిర్ణయాలు తీసుకోలేకపోతారు, గ్రహించలేకపోతారు, విషగ్రహణ మిస్ అయితే వీళ్ళకి.
ఓకే. ఆహా.
ఏదైతే అప్గ్రేడెడ్, ఇప్పుడు మనం అప్గ్రేడ్ కాకపోతే డిగ్రేడ్ అయిపోతాం.
అవును. అవును.
అప్గ్రేడ్ కాలేదనుకోండి, మనం ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్ని తెలుసుకోలేకపోతే కింద పడిపోతాం ఆటోమేటిక్గా.
అవును.
సో ఆ ట్రెండ్ని క్యాచ్ చేయగలిగే మెదడు ఉండాలి. సో ఆ మెదడు లేకపోతే, మేధస్సు లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే. కష్టమా?
కాబట్టి బుద్ధిమాన్యం వచ్చేస్తే వీళ్ళకి ఈ నెంబర్లు లేకపోతే ఆలోచన పరిజ్ఞానం కిల్ అయిపోద్ది, నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేరు, గ్రహించలేరు, అప్డేటెడ్ కాలేరు.
ఓకే.
దాని మూలంగా వీళ్ళు వెనకబడిపోతూ ఉంటారు. కాబట్టి 492 ఎవరి లైఫ్లో అయితే లేకపోతుందో వాళ్ళు కొంచెం వెనకబడిపోతూ ఉంటారు, ఎందుకంటే అప్గ్రేడ్ కాలేదు వీళ్ళు.
ఓకే.
ఆ అప్గ్రేడ్ని ఎప్పుడైతే గ్రహిస్తారో ముందుకు దూసుకోపోవడానికి ఆస్కారం ఉంటుంది. 492 మిస్ అయినప్పుడు మీకు జరిగే పెద్ద ప్రమాదం ఏంటంటే, ఏ దేంట్లో అయితే మీరు ఉన్నారో, బిజినెస్లో ఉండియండి, మీరు ఎడ్యుకేషన్లో ఉండి ఎక్కడున్నా కూడా డ్రాప్ అయిపోతూ ఉంటారు, డ్రాపింగ్ పెరుగుతుంది మీకు.
ఓకే.
కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ లైన్ని యాక్టివేట్ చేసుకోవాలి.
ఓకే.
కాబట్టి మీరు దీనికి ఒకవేళ ఈ నెంబర్స్ మిస్ అవుతున్నాయి అంటే కంపల్సరీ మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి.
జన్మ కుండలి ద్వారా మనం తెలుసుకోవచ్చు.
దానికి ఎస్ జన్మకుండల రిపోర్ట్ ద్వారా తెలుసుకోవచ్చు.
దట్టు మనం కిరణ్ టీవీ ప్రేక్షకుల కోసం 699కి ఇస్తున్నాం కదా గురుగారు.
ఎస్, ఆ ఆఫర్ని మీరు ఉపయోగించుకోవచ్చు అద్భుతంగా.
Okay, thank you sir, thank you so much అండి.
Yes, thank you,
చూసారు కదా, మీరు గురుగారిని కలవాలి, సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
thank you everyone.